సమాజోద్ధరణ పనుల్లో దైవం ముగ్గురికి అత్యంత కీలకమైన బాధ్యతలు ఇచ్చాడు. వాళ్ళు తల్లి, తండ్రి, ఆ తర్వాత గురువు. ఈ ముగ్గురికి అత్యంత బరువైన బాధ్యతలు ఇచ్చాడు. వీళ్ళ వల్లనే సమాజం ఉద్ధరించబడుతుంది, వీళ్ళ వల్లనే సమాజం భ్రష్టు పట్టిపోతుంది. ఈ ముగ్గురే అత్యంత కీలకం. వీళ్ళు చేసే హితబోధలు, వీళ్ళు ఇచ్చే జ్ఞానం, వీళ్ళు చేసే నైతిక విలువలు ఓ సమాజాన్ని నిలబెడతాయి. వీళ్ళు పట్టించుకోకపోతే ఓ సమాజం తగలబడుతుంది. ఇంత దారుణమైన స్థితి ఉంది. అందుకే ఈ ముగ్గురికి అత్యంత కీలకమైన బాధ్యతలు ఇచ్చాడు. రీసెంట్గా జరిగిన rayachoti సంఘటన ఎంతో హేయమైన, ఎంతో ఆలోచించదగ్గ విషయం. మన సమాజం ఎటుపోతుంది, వచ్చే భావితరాలు ఎలా మారిపోతున్నారు, ఇలాంటి సంఘటనలు మళ్ళీ మళ్ళీ పునరావృతం అయ్యే ఛాన్సులు కూడా దీంతో ఉన్నాయి. పద్నాలుగేళ్ళు లేదా పదిహేను ఏళ్ళ ఉన్న వయసులో ఉన్న ఒక విద్యార్థులు చదువుకోవడానికి వెళ్తే వీళ్ళు కక్ష కట్టుకొని తన భవిష్యత్తును తీర్చిదిద్ది ఒక గురువు మీద దాడి చేయడం ఎంత హేయమైన చర్య. ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయంటే దీనికి ప్రధాన కారణం ఏంది? ఓసారి మనమంతా ఆలోచించాలి. వాళ్ళని తీర్చిదిద్దే విషయంలో మన తల్లిదండ్రులు ఎక్కువ ప్రేమను ఒలకబోస్తున్నారా, లేదా వాళ్ళ బాధ్యతను సరిగా పట్టించుకోవట్లేదా, వాళ్ళకు తగినంత ప్రేమను ఇవ్వట్లేదా, వాళ్ళు చెప్పే మాటలు మనం వినట్లేదా, లేదా సమాజంలో ఇలాంటి దుర్భేద్యమైన అత్యంత హేయకరమైన చర్యలు జరుగుతున్నాయా? అసలు ఇలాంటి సంఘటనలు జరగడానికి ప్రధానమైన కారణాలు ఏంది? మానసిక స్థితియా, లేకుంటే మన సమాజమేనా? పెంపకం గురించి, బరువు బాధ్యతల గురించి మనం ఇస్లామీయ దృష్టిలో ఏం చెప్తున్నారో ఈరోజు చూద్దాం. అస్సలాము అలైకుం, నేను సమీవుల్లా. ఇస్లాం ప్రకారం గురువుకి మూడో స్థానం ఇచ్చారు. తల్లి తండ్రి తర్వాత అత్యంత బాధ్యతాయుతమైన వ్యక్తి గురువునే. ఆయన చెప్పే హితబోధ, ఆయన చెప్పే జ్ఞానం, ఆయన ఇచ్చే మంచి మాటలు మన జీవితాన్ని ఓ మలుపును తిప్పుతాయి, మానవత్వం కలిగిన మనిషిగా చేస్తాయి. అలాంటి గొప్ప స్థితిలో ఉన్న వ్యక్తిని ఇంత అగౌరవపరిచి, ఇంత అవమానం చేసి, పైగా ఆయన్ని హత్య హత్య చేసే విధంగా చేయడం ఎంత అవమానకరమైన, ఎంత అమానవీయమైన చర్య. దీన్ని ప్రతి సమాజం దీన్ని ఖండించాలి. ప్రవక్త వారు సల్లల్లాహు అలైహి వసల్లం గారు కూడా ఆయన స్వయంగా, నేను మీ సమాజానికి ఒక ఉపాధ్యాయుడికి వచ్చాను, నా మీద అత్యంత బాధ్యత ఉంది, మిమ్మల్ని తీర్చిదిద్దే విషయంలో నాకు అత్యంతమైన బాధ్యత ఉంది, నేను చెప్పే మంచి విషయాలు మీ సమాజానికి అంటే మీ ప్రవర్తనలో మంచి మార్పును తీసుకొస్తాయి, తద్వారా మంచి సమాజం ఏర్పడబోతుంది. చూసారా, ఓ ఉపాధ్యాయుడు ఎంత కీలకమైన బాధ్యతను కలిగి ఉన్నాడు. ఇలాంటి మనం ఉపాధ్యాయులు కూడా దీనిలో ఆలోచించాలి. మనం జీతం కోసం పనిచేస్తున్నామా, లేకుంటే జ్ఞానం పంచడానికి పనిచేస్తున్నామా అనేది కూడా చూసుకోవాలి. మీరు జ్ఞానం పంచుతూ ఉంటే దైవం ఆటోమేటిక్గా జీతం పంపిస్తాడు. కానీ కేవలం జీతం కోసం పనిచేస్తే ఇలాంటి బాధ్యతను మీరు మర్చిపోతారు.
ఇది చిన్న విషయం కాదు. ఉపాధ్యాయుడి మీద కూడా పెద్ద బాధ్యత, బరువు ఉన్నాయి. వాళ్ళు చూడండి, ఈ సంఘటన మీరు అబ్జర్వ్ చేస్తే అక్కడ ఓ క్లాసు ఖాళీగా ఉంది. ఓ టీచర్ వెళ్ళకపోవడం వల్ల ఏ విషయం జరిగిందో మనకు అంత క్లియర్గా తెలియదు. ఆ వ్యక్తి, ఆ టీచర్ ఉన్నాడా లేదా అని తెలియదు. కానీ అరుచుకుంటూ ఉంటే ఈ టీచరు పక్కన ఉన్న క్లాస్లో ఉన్న టీచర్ వెళ్ళి వాళ్ళని సముదాయించినప్పుడు ఈ తిరుగుబాటు జరిగింది. అదే ఆ టీచర్ ఆ సమయంలో ఆ క్లాస్కి వెళ్ళుంటే, ఆయన బాధ్యతాయుతంగా ప్రవర్తించుంటే ఇంత హేయకరమైన చర్య ఈ పాటికి జరిగి ఉండేది కాదు. దీనిలో ఆ హెచ్ఎం పాత్ర కూడా ఉంటుంది. ఒక క్లాసు ఖాళీగా ఉందంటే మనం హెచ్ఎంగా ఉన్న వ్యక్తి ఎందుకు వెళ్ళలేదు, దాన్ని ఎందుకు చూడలేదు? వీళ్ళంతా మన సమాజంలో ఉన్న వ్యక్తులు కేవలం ఒక ఉద్యోగంలాగా చూస్తున్నారు. దీన్ని బాధ్యతగా, బరువుగా తీసుకోవట్లేదు. ఏమైందిలే, ఎవడు చూస్తున్నాడు, లేకపోతే ఏమైంది, ఇలాంటి విషయాల వల్ల ఇంతటి ఘోరమైన చర్యలు జరుగుతున్నాయి. మనం బాధ్యతను మనం గుర్తించాలి. అందుకే ఇస్లాం దీనిలో తీవ్రంగా ఖండిస్తుంది. మన బాధ్యతలు మనం గుర్తించకపోతే మనం సమాజానికి చెడ్డ పేరు తెస్తాం. తద్వారా మనకు అన్ని నష్టాలే. మన సమాజానికి మనం ఏమిస్తామో తద్వారా మనం అదే పొందుతాం. మీరు మంచిని ఇస్తే మంచి పొందుతారు, చెడునిస్తే చెడు పొందుతారు. ఈ ఉర్దూ పాఠశాలలో ninety nine point five percent అంతా ముస్లింలే ఉంటారు కదా. మరి ముస్లిమ్స్ పిల్లలు ఇంత తీవ్రమైన స్థితిలో ఉన్నారంటే మన పెంపకం ఎక్కడ ఎటుపోతుంది? అల్లారు ముద్దుగా పెంచుతున్నామా, లేకుంటే వాళ్ళ చెప్పే మాటలు పట్టించుకోవట్లేదా ఆ పిల్లల్ని? ఎందుకు ఇంత బరువు బాధ్యతను తీసుకోవట్లేదు? ఇస్లాం దృష్టిలో తల్లిదండ్రుల యొక్క బాధ్యత అత్యంత పెద్దది. గురువు కంటే అత్యంత పెద్దది, అతి ముఖ్యమైనది, అత్యంత ముందుగా అంటే మొదటిగా ప్రారంభమయ్యేది మన తల్లిదండ్రుల నుంచి పెరిగే బాధ్యత. స్కూల్ నుంచి రాగానే ఆ పిల్లలు ఏం చేస్తున్నారు, వాళ్ళ వ్యక్తిగత విషయాలు ఎలా ఉన్నాయి, వాళ్ళ ప్రవర్తించే విధానం ఎలా ఉంది, పెద్దలతో మాట్లాడే విధానంలో ఎలా ఉంది, ఏ విధమైన విధేయత ఉందా, సపోజ్ ఎవరైనా పెద్దోళ్ళు కనిపిస్తే వాళ్ళకి ఏ విధంగా పలకరిస్తున్నాడు. ఈ మధ్య చూసే సినిమాలు కూడా చాలా తీవ్రంగా ఉన్నాయి. ఓ విలనిజం ఓ విలనిజం చేసే వ్యక్తి హీరోయిజంగా చూపిస్తున్నారు. కొట్టడం, ఫైట్ చేయడం, నలుగురిని కొడితే అది గొప్ప విషయంలాగా చూపిస్తున్నారు, దాన్ని హైలైట్ చేస్తారు. దాన్ని మళ్ళీ మనం థియేటర్లకు వెళ్ళి ఈలలేసి మరీ చప్పట్లు కొట్టి మరీ చేస్తాం. ఇవంతా మన బాధ్యత కాదా? మనమే మన సమాజంలో ఇలాంటి పోకడలను చొప్పిస్తున్నాం, ప్రోత్సహిస్తున్నాం. ఈ rayachoti దగ్గర కొత్తపల్లిలో ఉండే, ఇది పల్లెటూరు అండి, ఇది పెద్దమైన సిటీ కాదు. పల్లెటూరు లెవెల్లో ఇలాంటి కక్షలు కట్టే వాళ్ళ వ్యక్తులు వస్తున్నారంటే ఎంత అబాధ్యతగా ఉన్నాం. దీన్ని తీవ్రంగా ఆలోచించాలి. మన పిల్లోడు వేరే వ్యక్తితో, ఓ పెద్ద ఆయనతో మాట్లాడుతున్నప్పుడు ఎలా జవాబు చెప్తున్నాడు, ఈ బిహేవియర్ మనం అనలైజ్ చేయాలి.
ఈ బిహేవియర్ని ఏముందిలే మంచి అబ్బా మళ్ళీ గట్టిగా చెప్పాడు, పంచులు ఇచ్చాడు, అలాంటి ఎన్కౌంటర్ ఇచ్చాడు, కౌంటర్ ఇచ్చాడు, ఈ పదాలు ఇవి చెప్పడం వల్ల మనల్ని మనమే మన పిల్లల్ని ప్రోత్సహిస్తున్నాం. ఇలా వాడు ఉద్వేగభరితంగా అవిధేయతంగా జవాబులు చెప్పడం మనం తీవ్రంగా ఖండించాలి ఆ పిల్లోడిని. ఎందుకురా ఇది మంచి పద్ధతి కాదు నాయన, మంచి ప్రేమగా మాట్లాడాలి, ఆయన నీకంటే పెద్ద గౌరవ స్థితిలో ఉన్నాడు, ఆయన్ని గౌరవించాలి, ఆయన విధేయంగా చెప్పాలి, మన గురువు గారిని గౌరవించాలి, వీళ్ళంతా బాధ్య బరువు బాధ్యతలు గలవాళ్ళు, మన జీవితాన్ని నడిపేవాళ్ళు, నా మీ తల్లిదండ్రుల తర్వాత గురువుదే పెద్ద స్థానం, వాళ్ళని గౌరవించండి. ఇవి ఇలాంటి మాటలు మనం చెప్పకపోవడం వల్ల ఆ పిల్లోడికి ఏమవుతుందంటే, ఆ ఏముంది మనం చూస్తున్నాం కదా ఈ వీధిలో ఎలా చేస్తున్నాం, లేకుంటే మనం వచ్చే సినిమాలు చూసే ప్రభావం కూడా, లేకుంటే ఈ ఫోన్లలో వచ్చే గేమ్స్లో ప్రభావం కూడా, కొట్టడం, తిట్టడం, లేకుంటే దబాయించడం, పంచులేయడం, ఇలాంటి పనులను మనం ప్రోత్సహిస్తున్నాం. ఇలాంటి పనులు ఆ వ్యక్తి చిన్నపిల్లాడు పాపం, ఈ హార్మోన్స్ టీనేజ్ లెవెల్లో ఉన్నాడు అనుకుంటా. ఆ టీనేజ్లో హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అవుతుంటాయి, వాళ్ళకి అగ్రెసివ్నెస్, కోపం తీవ్రత తీవ్రంగా ఉంటుంది. వాళ్ళు ఎక్కడ చూపించుకోవాలని ఆ టైంలో ఉంటారన్నమాట. వాళ్ళు ఎలా ఏ విధంగా బయట పెట్టుకోవాలని తీవ్రంగా ఆలోచిస్తుంటారు. అలాంటి సమయంలో ఏదైనా అవకాశం దొరికితే ఇలానే జరుగుతాయి. కాబట్టి ఆ ఆ పిల్లవాడు ఎలా ప్రవర్తిస్తున్నారు, స్పెషల్లీ మన వీధిలో ఉండే వాళ్ళది ఇతర పిల్లలతో కానీ ఇతర పెద్దోళ్ళతో కానీ వాడి ప్రవర్తన ఎలా ఉంది దాన్ని అబ్జర్వ్ చేయాలి. దీన్ని పట్టించుకోవడం వల్లే మనం ఇంత హేయకరమైన చర్యని ఇప్పుడు చూడాల్సి వస్తుంది. కాబట్టి సోదరులారా, మనం తల్లిదండ్రులకు ఉన్న ఎంత గొప్ప విలువలో ఉన్నాం మనం అర్థం చేసుకోవాలి, ఎంత బాధ్యతాయుతంగా ఉండాలి అనేది ఇక్కడ ఈ సిచ్యువేషన్ మనకు చాలా చాలా చక్కగా చెప్తుంది. ఇప్పుడు కూడా మనం మార్చుకోకపోతే మన పిల్లల్ని సపోర్ట్ చేసుకుంటూ వస్తే ప్రతి దానిలో కూడా ఏదైనా వితండవాదం చేస్తున్న దాన్ని సపోర్ట్ చేస్తుంటారు. యా మా పిల్లవాడు భలే చెప్పాడు, బ్రహ్మాండంగా చెప్పాడు. ఇలాంటి హేయకరమైన చర్యలు మీరు ప్రోత్సహించకండి. వాడు తప్పు చేస్తున్నప్పుడు తప్పు అని చెప్పండి. మన ఖురాన్ దైవ గ్రంథంలో కూడా ఏదైనా తప్పు జరిగినప్పుడు దాని తప్పే, అది నీ కొడుకు అయినా నీ తండ్రి అయినా నీ నీ బంధువు అయినా సరే దాన్ని తప్పు తప్పునే చెప్పాలి, దాన్ని కవర్ చేసుకోకూడదు. మా వాడు బ్రహ్మాండంగా చెప్పాడు, భలే పనిచేసాడు రా, ఇది తప్పండి. ఇది ఇదే ఇక్కడే ఈ పాయింట్ని కానీ మనం గట్టిగా పట్టుకుంటే మన పిల్లలు మంచిగా ఎదుగుతారు. మన ఆస్తి ఏంటంటే పిల్లలే. వాళ్ళు మంచిగా ఉంటే మంచి సమాజాన్ని ఏర్పరిస్తే అదే మనకు గొప్ప స్థితి. మనల్ని ఖలీఫాగా చేసి పంపించాడు దైవం. ఖలీఫా అంటే నెక్స్ట్ జనరేషన్ తయారు చేసేవాడు. ఖిలాఫత్ చేయడం కాదు, రాజ్యం ఏలడం కాదు. నెక్స్ట్ జనరేషన్ భావి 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 భవిష్యత్తుకి మంచి ఆచరణలు ఇవ్వాలి. మన పిల్లలకి ఎలాంటి విషయాలు ఇస్తున్నాము, ఎలాంటి ఆచరణలు ఇస్తున్నాము, ఎలాంటి బాధ్యతలు ఇస్తున్నాము, ఎంత ఎంత చక్కగా ఇస్తున్నాం, వాళ్ళకి నైతికతలు ఎలా నీతి నిజాయితీ నిబద్ధత ఎలా నేర్పిస్తున్నాం, ఇది ఇది మన బాధ్యత. ఈ బాధ్యతలు మనం పట్టించుకోవట్లేదేమో అని నా ఆవేదన.
కాబట్టి సోదరులారా, ఎంతో అసలు మన మన పిల్లలకి మన ప్రవక్త వారి బాల్య జీవితం గురించి ఎందుకు చెప్పట్లేదు? వాళ్ళ వాళ్ళ గురించి చెప్తే మన ప్రవక్త గారి జీవితం గురించి కానీ, లేదంటే ఇతర ప్రవక్తల జీవితం గురించి కానీ, ఎలా బతకాలి, ఇవి అట్లీస్ట్ మనం నిద్రపోయేటప్పుడు వీళ్ళ జీవిత చరిత్రలు మనం చెప్తా ఉండాలి, ఒక కథలాగా చెప్పాలి. ఇవి ఇంత బాధ్యత ఉంది మనం ఇవన్నీ చెబితే ఎప్పుడైతే మంచిని చెప్తా ఉంటే అది మంచి బయటకు వస్తుంది. మనం పట్టించుకోకపోయినా లేకుంటే చెడు ఇచ్చినా ఇది చెడ్డగానే బయటకు వస్తుంది. కాబట్టి మనం మన పిల్లలతో ఎక్కువ సమయాన్ని కేటాయించాలి. మనకు అసలు తీరికే లేదు. ఇద్దరు పరిగెడతాం సంపాదన కోసం, లేదా ఉన్నా కూడా ఒకరు వెళ్ళినా కూడా ఒకరు లోపల ఉన్నా కూడా ఇంట్లో ఉన్నా కూడా వాళ్ళకు తగినంత సమయాన్ని ఇవ్వకపోవడం, మన సీరియల్స్లో, సినిమాల్లో, లేకుంటే గేమ్స్లో, లేకుంటే ఏదైనా చేయాలన్నా దాంట్లో తాపత్రయం ఉంటుంది. కానీ మన పిల్లల భవిష్యత్తు, అరే వాడు ఏం చేస్తున్నాడు, ఏం చూస్తున్నాడు, ఏ వాడి చేతికి ఎందుకు ఇస్తున్నాము, వాడు ఏ సినిమా చూస్తున్నాడు, అసలు సినిమా, ఇలాంటివన్నీ వాడిని నిశితంగా పరిశీలించాలి. ఇదమ్మా ఇది ఇది చేయకూడదు, ఇది తప్పు అని మనం ఎందుకు చెప్పలేకపోతున్నాం అనేది ఇక్కడ ఆలోచించదగ్గ విషయం. గురువు విద్యార్థులకు మార్గదర్శి లాంటివాడు. మార్గదర్శనం అంటే దారి చూపించేవాడు, మంచి దారిని ఏర్పరిచేవాడు. అలాంటి గురువుకి గౌరవం గౌరవించాలి, అలాంటి గురువుకి విధేయత చూపించాలి. ఇదేనండి. ఇప్పుడు సపోజ్ మనం కళ్ళ ముందు కనబడే వాళ్ళకి విధేయత చూపించబడితే మనకు కనిపించిన వాడు ఆ దైవానికి ఎలా విధేయత చూపిస్తారు? ఈ సమాజం చూపించలేరు. మన ప్రవక్త వారు ఒక గొప్ప సందేశాన్ని ఇచ్చారు. శక్తివంతుడు అంటే నలుగురిని కొట్టేవాడు కాదు, తన కోపాన్ని అధిగమించేవాడుని శక్తివంతుడు. అత్యంత శక్తివంతుడు ఎవడు? తన కోపాన్ని అధిగమిస్తాడే, దాన్ని కంట్రోల్ చేసుకుంటాడే వాడే శక్తివంతుడు. ఏదో కోపం వస్తే కొట్టేశాను, ఇది కాదండి శక్తివంతుడు. ఈ సినిమాల ప్రభావాలను మీరు పడిపోకండి, అవన్నీ రియల్ కాదు, ఫేక్. ఇవి వాళ్ళకి చెప్పాలి. వాళ్ళని హీరోయిజం చేస్తారు, నలుగురిని కొడితేనే అది హీరోయిజం, తప్పు సోదరా. ఇలాంటి భ భేషజాలను వాళ్ళ మెదడులోకి పోనీవ్వకండి. మనమే చెప్పాలి, మన విలువలను చెప్పాలి, మన ప్రవక్త వారి జీవితాలను చెప్పాలి. ప్రవక్త యాకూబ్ గారు ఆయన సంతానంలోని పిల్లలు ఒకరినొకరు కొట్టుకునేవాళ్ళు, తిట్టుకునేవాళ్ళు, ఈవెన్ ఒకరినొకరు చంపుకునేంత స్థితిలో కూడా వెళ్ళేవాళ్ళు. దేనికోసం? ప్రవక్తత్వం కోసం. వాళ్ళ కుటుంబంలో ఆయన తర్వాత వచ్చే ప్రవక్త ఎవరు మనలోనే డిసైడ్ చేసుకోవాలని ఒకరు ఒక విపరీతమైన కోపాలు ఉండేవాళ్ళు ఒకరినొకరు. నేను బలంగా ఉన్నాను చూడు, నేను కొడుతున్నాను వాడిని, నేను తిడుతున్నాను వాడిని, నేను చా నేను ఈ బండరాయిని ఎత్తేస్తున్నాను, ఇలా ఒకరినొకరు పోటీ పడేవాళ్ళు. అప్పుడు మన ప్రవక్త వారు యాకూబ్ అలైహిస్సలాం చెప్పిన ఒక అద్భుతమైన విశ్లేషణ మనకు ఎంతో జ్ఞానాన్ని అందిస్తుంది.
బలవంతుడు ఎవడంటే మీలాగా బండలు ఎత్తేవాడు, బలంగా చూపించేవాడు, నలుగురిని కొట్టేవాడు కాదు. బలవంతుడు అంటే ఆ దైవానికి అత్యంత విధేయుడు. ఎవడైతే విధేయత వినయం కలిగి ఉంటాడో ఆడే అసలైన బలవంతుడు అంటూ ఒక గొప్ప విశ్లేషణ ఇచ్చాడు. చూడండి, ఇవి మన ప్రవక్తలు చెప్పే జీవితాలు. వీటి నుంచి ఒక అద్భుతమైన విశ్లేషణలు ఉన్నాయి మన పిల్లల్ని మార్చడానికి. ఇవి బోధించాలి. అసలైన వ్యక్తి అని, అసలైన నీతి నిజాయితీ నిబద్ధత సమాజోత్తరణ చేసే ఒక వ్యక్తిని మలచడానికి ఇలాంటి బోధన చేయాలి. మన ప్రవక్తలు ఏం చెప్తున్నారు, మన సమాజంలో ఏముంది, మన ధర్మం ఏం చెబుతుంది, ఇవి నేర్పించాలి. ఇవి నేర్పించకపోవడం వల్ల, వాళ్ళని పట్టించుకోకపోవడం వల్ల ఇలాంటి సమాజం తయారవుతుంది. ఇది చిన్న విషయం కాదు సోదరులారా. మనం మీద మనం తల్లిదండ్రులుగా ఉంటున్నాం, మనం ఎంతో కీలకమైన బాధ్యతలు వర్తిస్తున్నాం. దీని మీద అత్యంత కఠినమైన ప్రశ్నలు ఉంటాయి దైవం దగ్గర. మీరు మీ పిల్లల్ని ఎందుకు పట్టించుకోలేదు, వాళ్ళని ఎందుకు సమాజాన్ని ఉద్ధరించే విధంగా నడపలేదు, వారిని ఎందుకు వినయం విధేయత నేర్పించే విధంగా తయారు చేయలేదు అంటూ అత్యంత కఠినమైన ప్రశ్నలు వేస్తారు. దీనికి మన దగ్గర జవాబు ఉండదు. మన పిల్లలు మంచి వృద్ధిలోకి వచ్చి, వృద్ధి అంటే అసలు మనకు పిల్లలు మన తల్లిదండ్రులు అపోహ ఉంది. వృద్ధి అంటే ఆస్తిపాస్తులను సంపాదించి బలంగా బలవంతంగా అంటే హుందాగా హుందాతనంగా ఉండి నాలుగు కార్లలో తిరగడం ఇది కాదండి వృద్ధి అంటే. అసలైన వృద్ధి అంటే సమాజాన్ని ఉద్ధరించే విధంగా వారి ఆలోచనలు ఉన్నాయా లేదా. మీరు నాలుగు రాళ్ళు సంపాదించకపోయినా పర్లేదు, కానీ అత్యంత వినయం విధేయత ఇవి నేర్పించకపోతే ఇలాంటి పిల్లలే వాళ్ళ తల్లిదండ్రులు కూడా కొట్టే స్థితిలోకి మారుతారు. ఇంత బాధ్యతారాహిత్యంగా ఉంటారు. వాళ్ళకు దైవం అంటే తెలియదు, వాడికి సమాజం అంటే తెలియదు, వాడికి నైతికత తెలియదు. వాడికి ఆ పిల్లల మనసులో ఏముంటుందంటే దౌర్జన్యం, దబాయించడం ఇవే గొప్ప విషయాలు, ఇవే హీరోయిజం అని వాళ్ళ మనసులో ఆల్రెడీ చేరిపోయినాయి. ఈ సినిమాల ద్వారా, ఈ గేమ్స్ ద్వారా, యూట్యూబ్స్ ద్వారా, రకరకాల సోషల్ మీడియాల ద్వారా మనం మాట్లాడే విధానంలో కూడా, అరే మన ప్రవర్తన కూడా చూడండి, మన సమాజంలో ఒకరు తిడుతున్నా అంటే అరే ఎవడు గెలిచారా అని మనం ఆసక్తి ఉంటుంది. మనం చెప్తున్నామా అసలు పిల్లలకి ఎల్లప్పుడూ గెలవడం కాదు నాయన, ఓడడం కూడా ఒక గొప్ప కళ. ఓడినప్పుడు కూడా వాడిని సముదాయించాలి. ఈ జీవితంలో ఒకటే, ఈ జీవితం అంటే అంతే, గెలుపు ఓటములు ఉంటాయి. పిల్లలు అసలు ఓటమిని సహించలేకపోతున్నారు, వాళ్ళు యాక్సెప్ట్ చేయట్లేదు. నేనే గెలవాలి, నేనే గెలవాలి, ఓ రేసిజం వచ్చేసింది. ఈవెన్ ప్రతి పిల్లల్లో కూడా ఇదే జరిగిపోతుంది, ఓ రేసిజం అలా తయారైపోయింది. ఒక పోటీ అయిపోయి నేనే గెలవాలి, గెలవాలి గెలవాలి గెలవాలి, గెలిచిన వాడికి ఎక్కువ క్లాప్స్ దొరుకుతాయి, గెలిచిన వాడికి ఎక్కువ హోదా దొరుకుతుంది, గెలిచిన వాడికి ఎక్కువ ప్రైజులు దొరుకుతాయి, ఇలా నేర్పించేసామండి. ఇవి అసలైన విలన్స్, మన సమాజానికి విలన్స్ అంటే ఇవే. ఒకటి, తల్లిదండ్రి అప్పుడే ఆ బీజం పడినప్పుడే దాన్ని వంచకపోవడం, వాళ్ళని సమర్థించడం, ఏదైనా తప్పు చేస్తున్నప్పుడు వాళ్ళని సమర్థించుకొస్తారు. పక్కకున్నప్పుడు వంగకపోతే మానై వంగదు.
మనకు తెలిసిన విషయాలే. వీళ్ళే తిరిగి మన తల్లిదండ్రులకి మన మీదే తిరగబడతారు. వాళ్ళు సమాజంతో పాటు మన కుటుంబాలను కూడా నాశనం చేస్తారు. వాళ్ళకి ఏ ఎమోషన్స్ ఉండవు. ఒకటే పోటీ, పోటీతత్వం, సంపాదించడం, బ్రహ్మాండంగా ఉండడం, జల్సా చేయడం, అవిధేయతంగా మారడం, ఇవే వాళ్ళ కాన్సెప్ట్. ఇలా జరుగుతుంది. కాబట్టి మన జీవితంలో మన పిల్లలకు వాళ్ళకు తగినంత సమయాన్ని ఇవ్వాలి. వీటి మీద కొంచెం నిశితంగా పరిశీలించండి. తద్వారా మన జీవితాన్ని, మన సమాజాన్ని మంచి స్థితిలో తీసుకెళ్ళవచ్చు, దేశానికి గర్వంగా మారవచ్చు.